అది కాదు మేడం, పిల్లలు పుట్టక ముందు ఏమో లేదు ఈ ఆలోచన, ఈ గొడవలన్నీ.
లేదు, ఈ ఆలోచన లేదు, లేవు లేవు.
ముగ్గురు ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఏమిస్తున్నారు అన్న కాడికి వచ్చిందా?
వాళ్ళు బాగా వెయిట్ చేశాను మేడం, ఇదిగో ఇప్పుడు బాబు పుడతాడు, ఇదిగో ఇప్పుడు బాబు పుడతారు అని ప్రతి ఇంట్లో కూడా సార్ ఇదే తంతు, బాబు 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 కావాలి, వారసుడు కావాలి, వారసుడు కావాలని చాలా మంది.
హ్మ్.
ముగ్గురు, మాకు ముగ్గురు అమ్మాయిలు అండి, తర్వాత బాబు అండి. ముగ్గురు అమ్మాయిల దగ్గర సౌండింగ్ తక్కువ ఉంటుంది, బాబు అనే దగ్గర సౌండింగ్ ఎక్కువ ఉంటుంది.
అవును.
ఏంటి ఇది? ఇది ఎప్పుడు మారాలి సార్?
వాస్తవం, వాస్తవం,
ఇది మార్పు రావాలి సార్. వీళ్ళతోనైనా ఇక్కడ జరిగే చర్చ చూస్తున్న కోట్లాది మందికి కనువిప్పు కావాలి సార్.
హండ్రెడ్ పర్సెంట్ కావాలి
ఏదైనా పరిష్కారం ఉంటే చేయండి సార్.
తప్పకుండా అండి. జెండర్ ఈక్వాలిటీ అనేది ప్రతి దగ్గర నడుస్తుంది. అన్ని చోట్ల స్త్రీలకి పురుషులతో సమాన హక్కులు దొరుకుతున్నాయి. ఓకేనా? మన చట్టంలో కూడా స్త్రీలకి ఎక్కువ రైట్స్ ఉన్నాయి. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీరు హరాస్ చేస్తున్నారు కాబట్టి మీరు పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేయండి అమ్మా. వరకట్న వేధింపులు section three four dowry prohibition act, దాంతోపాటు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఉండేది ఇంతకుముందు ఐపీసీలో, ఇప్పుడు ఎయిటీ ఫైవ్ బిఎన్ఎస్ కిందకి కన్వర్ట్ అయింది. దాని కింద కూడా కేసెస్ ఫైల్ అవుతాయి. మేల్ చైల్డ్ కావాలి అని చెప్పేసి హరాస్మెంట్ జరుగుతున్నాయి కదా, దాంతో కూడా ఉమెన్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఉంటుంది, దాని బేసిస్ మీద కూడా మీకు కేసెస్ ఫైల్ అవుతాయండి.
మేడం ఇప్పుడు నాకు మీకు విషయం చెప్పట్లే, మా బిడ్డతో అంటాడంట నేను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకుంటా, నా కొడుకు పుడతాడని అంటున్నట మేడం.
నేను స్టార్టింగ్లోనే అన్నాను కదా బాబు, ఆ పాయింట్ కూడా.
ఎందుకు పుట్టాడండి? పుడతాడండి. ఇంకా మీ నీ కూతురు పుట్టలేదని చెప్పి ఇంకా ఎవరికి పుట్టదా ఏందా?
ఇక మూడు ముగ్గురు ఆడ ముగ్గురు ఆడపిల్లలకు
ఆడపిల్లలే పుడతారు అనుకుంటున్నారు ఏంట?
ఈ అమ్మాయి చెప్పుకోవట్లేదు మేడం. ఆయన ఇంకా ముగ్గురు ఆడపిల్లలు ఇప్పుడు కన్నాడు కదా, ఇంకో కావం చేసుకుంటే మొక్కులు అని అంటాడంట. ముగ్గురు కూతుర్లు చదువుకుంటే సరిపోతుంది సార్. ఇప్పుడు పెళ్లి అవసరం సార్ ఆయనకి?
ఆ ఎందుకు పెళ్ళొద్దు మరి? నీ కూతురు ఆడబిడ్డలకు వరాస కనీసింది, మరి ఇంకా మగపిల్లలు ఎలా కావాలి మాకు?
ఆయన కాడ ఉంటే అది ఆ మగ పిల్లలే పుడుతుంది.
అమ్మా అలా
ఆయన మొత్తం అది భగవంతుడు ఇచ్చింది, అది ఆడపిల్లలదే ఉన్నది, ఆడపిల్లలే పుడుతున్నారు.
అంటే ఆడపిల్లలు మరి ఆ దేవుడు ఇచ్చింది, నేనేం చేయను, నేను ఎక్కడ చేయాలి?
ఇక మగ పిల్లలు నుంచి వస్తాడు
మగబిడ్డను కానీ అప్పుడు ఇంట్లో పెట్టుకుంటాము.
మళ్ళీ. ఇక చూడండి, ఇప్పుడు అదే టా
అసలు మన ముందరే ఆమె
మగబిడ్డ అంటే నేనేం చేయాలి?
ఈ టార్చర్ కొట్లాడుతూనే ఉంటాం.
దానికి పైన భగవంతుడు కరుణించండి, నేనేం చేయను?
అసలు పాపం ఈ అమ్మాయిని
దానికి నేనేం బాధ్యతరాలని,
మాకు ఇది ఒక బ్లాక్ మెయిల్, పెళ్లి చేస్తాం పెళ్లి చేస్తామని ఒకటే
బ్లాక్మెయిల్ చేస్తున్నారు.
నేనేం చేయాలి?
బ్లాక్ మెయిల్ చేస్తాం.
ఆమె చేతుల్లో ఏదైనా ఉన్నదా? ఆమె చేతిలో ఏదైనా ఉన్నదా చెప్పండి మీరే. మీరే బాబు కావాలని మీరే ఫోర్స్ చేస్తారు. ఒకటి దానికి కాలేదు, సెకండ్ కాన్పులో కూడా ఆడపిల్ల, థర్డ్ కాన్పులో కూడా ఆడపిల్ల, ఫోర్త్ కూడా ఆడపిల్ల అయితే దాన్ని మీరే భరించాలి. అది మీ పర్సనల్ చాయిస్. మళ్ళీ ఫిఫ్త్ ఉంచాలా లేదా అని అది మీ పర్సనల్ చాయిస్. అంతేగాని నాకు బాబే కావాలి,
అయితే మగబిడ్డ కన్నంత వరకు ఉంచమని చెప్పండి. ఎందుకు ఆపరేషన్ అది ఇది ఇది?
కాదు,
ఆమె మనిషి ఆ మిషనా?
మా రోజుల్లో అట్లా కాసి కదా సార్, మరి ఇప్పుడు.
ఆ రోజులు పోయినాయి.
ఆ రోజులు పోయినాయి. ఆ రోజులు ఇంకా ఇప్పుడు కూడా నన్ను టార్చర్ పెడుతుంటే నేనేం చేయాలి?
ఇష్టపడి చేసుకు.